హలో నమస్తే, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి
మేము ఇంటి నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ ఎయిర్పోర్ట్కి ఎలా చేరుకున్నాము, అక్కడ నుంచి ఆర్మీ క్వార్టర్స్కి ఎలా చేరుకున్నాము అనేది ఈ వీడియోలో మొత్తం ఉంది, చూసేయండి.
ఇప్పుడు వెళ్ళాల్సిన ప్లేస్ ఎక్కడికి అనేది ఈ వీడియోలో మొత్తం ఉంటుంది, మొత్తం చూసేయండి.
ముందు వీడియోలో అయితే లగేజ్ ప్యాకింగ్ మొత్తం చూసేశారు కదా. ఇప్పుడైతే లగేజ్ అయితే మొత్తం బయటికి పెట్టేస్తున్నాం. మేము వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాము. బైక్ అవసరం ఏముండదు కాబట్టి బైక్ కూడా ఇంకా బయట రూమ్ లో పెట్టేసాము. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇద్దరు వచ్చేసి మా మరిది వాళ్ళు, మా ఆయన వాళ్ళ తమ్ముళ్ళు. ఇంకా వీళ్ళైతే కార్లో అయితే లగేజ్ అయితే సెట్ చేస్తున్నారు. ఈ ఇంట్లో ఇప్పుడైతే ఇదే లాస్ట్ వీడియో. ఇంకా నెక్స్ట్ నుంచి ఆర్మీ క్వార్టర్స్ నుంచి అయితే వీడియోస్ వస్తుంటాయి. ఇక్కడ మా ఆయన అయితే ఇంకా రూమ్ అయితే లాకేసేస్తున్నారు. ఈ రోజులో అయితే హస్బెండ్కి దూరంగా ఉన్నానని బాధ ఉండేది. ఇప్పుడైతే ఉన్న ఊరిని వదిలేసి వెళ్తున్నామనే కొంచెం అయితే బాధ ఉంది. తనతో వెళ్తున్నామన్న హ్యాపీనెస్ కూడా చాలా ఉంది. అందరికీ చెప్పేసి మేమైతే జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మాకైతే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా మరిది వాళ్ళు మాతో పాటు ఎయిర్పోర్ట్కి వస్తున్నారు. లగేజ్ చాలా ఉండడం వల్ల వెనక డిక్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా మిగిలింది అయితే మా పైన పెట్టేసుకున్నాము. చిన్న పాప అయితే గ్లాస్ ఓపెన్ చేయమని చెప్పేసి సతాయిస్తుంది. అందుకని చెప్పేసి ముందర కూర్చోబెట్టుకొని ఆట పట్టిస్తున్నాడు మా ఆయన. బాగా ఆడే ఆడే అయితే ఇద్దరు పిల్లలు అయితే పడుకున్నారు. ఇంక ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ అయితే జామ్ అయింది. హైదరాబాద్ లో ట్రాఫిక్ అంటే అంత మామూలు విషయం అయితే కాదు. దాదాపుగా ట్రాఫిక్ లోనే హాఫ్ అన్ అవర్ ఉన్నాము. ఇంకా ఇదైతే ఎయిర్పోర్ట్ కి దగ్గరలోనే. ట్రాఫిక్ దాటుకుని వెళ్ళడానికి మాకైతే చాలా సమయమే పట్టింది. ట్రాఫిక్ అయిపోయేంత వరకు మేమైతే సరదాగా అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నాము కారులోనే. పిల్లలు ఇద్దరైతే బాగా నిద్రలో ఉన్నారు. ఇంకా వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి మేమైతే సైలెంట్గా ఉన్నాము. మొత్తానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇదంతా వచ్చేసి ఎయిర్పోర్ట్ సరౌండింగ్. ఎయిర్పోర్ట్లకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత రోడ్లు అయితే చాలా నీట్గా ఉన్నాయి. చెట్లు కూడా చాలా బాగా పెంచారు. లైటింగ్స్ కూడా చాలా బాగా అనిపిస్తున్నాయి. డే టైం కంటే ఈవినింగ్ వ్యూ చాలా బాగుంటుంది ఎయిర్పోర్ట్లో. ఎయిర్పోర్ట్ చుట్టూ గ్రీనరీ అయితే చాలా బాగుంటుంది. హైదరాబాద్ మధ్యలో అయితే పొల్యూషన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ షెడ్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ ఇదే ఎయిర్పోర్ట్ కి అయితే. కార్స్ కానీ ఏ వెహికల్ అయినా సరే ఇక్కడ వరకే స్టాప్ అనేది ఉంటుంది. లోపలికి అయితే ఎంట్రీ. ఫ్లైట్ జర్నీ చేసే వాళ్ళు ఎంబడి ఎవరు వచ్చినా సరే ఇక్కడ వరకు వచ్చి ఆగిపోతారు. ఇక్కడ నుంచి ఇంకా సెండ్ ఆఫ్ ఇచ్చి ఇటు నుంచి ఇటే రిటర్న్ అయిపోతుంటారు. ఇక్కడ వెహికల్ ఎక్కువసేపు ఆగకూడదని చెప్పేసి ఒక టైం అనేది ఉంటుంది. ఇక్కడైతే ఖాళీగా ఉన్న ప్లేస్ లో కార్ అయితే ఆపి తొందరగా అయితే దిగేసాము మేము. మా మరుదులు ఇద్దరితో కలిసి మేమైతే ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాము. ఇంకా వాళ్ళు మాకైతే సెండ్ ఆఫ్ ఇచ్చారు. ఫ్లైట్ వరకు రావాలని వాళ్ళకు కూడా ఇష్టం ఉంది కానీ వాళ్ళైతే ఇంకా ఫ్లైట్ వరకు రాలేరు. అయితే ఇంకా అక్కడనే సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంకా వాళ్ళైతే రిటర్న్ అవుతున్నారు. వాళ్ళకైతే బాయ్ అని చెప్పేసి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి మేమైతే ఇంకా లగేజ్ తీసుకుని లోపలికైతే వెళ్తున్నాము. మా ఆయనతో పాటు మా జున్ను కూడా బ్యాగ్ అయితే తీసుకెళ్తుంది. ఇంకా నేనైతే మా చిన్న పాపని ఎత్తుకున్నాను. అయితే ఇష్టంగా తీసుకెళ్తుంది, నేనే తీసుకెళ్తాను మమ్మీ అని చెప్పేసి. ఇంకా సరేలే అని చెప్పేసి నేను కూడా ఏమనలేదు. ఇక్కడ స్టార్టింగ్ లోనే చెకింగ్ అనేది ఉంటుంది. ఫస్ట్ వాళ్ళు మన ఐడిని, ఆధార్ కార్డుని అన్ని చూసిన తర్వాతనే లోపలికి అనేది పంపిస్తుంటారు. శంషాబాద్ మొత్తం ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా నీట్గా క్లీన్గా అనేది ఉంటుంది. మా చెకింగ్ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే లోపలికి అయితే వెళ్తున్నాము.
లోపలికి వెళ్ళిన తర్వాత మా లగేజ్ బ్యాగ్స్ అనేవి ఇక్కడైతే ఇవ్వాలి. వీళ్ళైతే తీసుకొని డైరెక్ట్ మేము వెళ్ళే ప్లేస్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు అయితే రీచ్ చేస్తుంటారు. ఈ పెద్ద పెద్ద బ్యాగ్స్ అన్నీ ఇక మేము పట్టుకెళ్ళాల్సిన అవసరం ఏమి ఉండదు. పెద్ద బ్యాగ్స్ అన్నిటికైతే ట్యాగ్ అయితే వేస్తారు. మా నేమ్, ఫ్లైట్ నెంబర్ అనేది ఉంటుంది ఇందులో. ఫస్ట్ అయితే ఇక్కడైతే వెయిట్ అయితే చెక్ చేస్తున్నారు. 15 kgs కంటే ఎక్కువ ఉండకూడదు అని చెప్పేసి.
మా
మావైతే పెద్దవి 3 లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి కాబట్టి వాటికైతే లాక్ అయితే వేస్తున్నారు. లాక్ వేయడం వల్ల ఎక్కడ ఎగ్గినా కూడా అవి ఏం కావన్నట్టు. ఇంకా ఫ్లైట్లో ఎక్కడంటే ఎక్కడ ఎగ్గిస్తుంటారు. లాక్ వేసిన తర్వాత ఇంకా వెయిట్ చెకింగ్ అయితే వెళ్తున్నాయి బ్యాగ్స్ అయితే.
కదా.
అన్ని బ్యాగ్లో కలిపేసి 15 15 kgs ఉండాలి. కానీ ఇక్కడైతే మాకు 4 kgs ఎక్కువ. ఫ్యామిలీతో వెళ్తున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగారు.
అయ్యాయి.
ఇంకా వాళ్ళకి మా ఆయన అయితే ఆన్సర్ అయితే ఇచ్చేసాడు.
ఇంకా
4 kgs కదా అని చెప్పేసి వాళ్ళైతే ఏమనలేదు. ఇప్పుడైతే మా దగ్గర ఉన్నాయి జస్ట్ 2 బ్యాగ్స్, అవి ఇంకా ఈజీగా తీసుకెళ్ళొచ్చు ఎక్కడికైనా.
ఇక్కడ
పిల్లల కోసం అయితే ఇంకా వాటర్ అయితే తీసుకుంటున్నాము ఎయిర్పోర్ట్ లో. ఇక్కడ సైడ్కి అయితే ఒక బటన్ అయితే ఇచ్చారు. అది ప్రెస్ చేసి ఇలా బాటిల్లోకి అయితే నీళ్ళు ఈజీగా నింపుకోవచ్చు. వాటర్ అయితే తాగేసి ఇంకా మేమైతే ముందుకైతే వచ్చేసాము. ఇంకా అక్కడైతే చెకింగ్ అయితే ఉంది మాకు. ఇక్కడైతే లేడీస్ కి జెంట్స్ కి సపరేట్ సపరేట్ గా అయితే చెకింగ్ అయితే చేస్తుంటారు. ఇంకా ఇక్కడైతే మా ఆయన బ్యాగ్ చెకింగ్ అయితే జరుగుతుంది.
బ్యాగ్
నెయిల్ పెయింట్, కొబ్బరి నూనె, పౌడర్ డబ్బా అలాంటివి ఏవి అలో ఉండవు ఎయిర్పోర్ట్ లో. దగ్గర అయితే పాండ్స్ పౌడర్ అయితే ఉంది. అదైతే ఇంకా వాళ్ళైతే తీసేసుకున్నారు. పాండ్స్ పౌడర్ మేము తీసుకున్నది చిన్నదే కానీ ఇంకా వాళ్ళైతే అలో చేయలేదు. అందులో వెంబడే చూపిస్తుంది పాండ్స్ పౌడర్ ఉంది అన్నట్లు. ఇక్కడ చూడండి, ATM card, Aadhaar card, belt, charger wire, phones అన్ని ఒక దాంట్లో అయితే పెట్టేయాలి. వాళ్ళైతే ఇంకా చెకింగ్ చేసి అయితే పంపిస్తారు. ప్రతి ఎయిర్పోర్ట్ లో అయితే చెకింగ్ అయితే కంపల్సరీ ఉంటది.
ప్రతి
షూ కూడా ఇప్పాల్సిందే, షూ కూడా చెకింగ్ వెళ్తుంటాయి.
అవన్నీ
అన్ని పెట్టేసరికి మళ్ళీ కొంత సమయమే పట్టింది మాకైతే. ఇంకా అంతలోపు మేమైతే ఇలా ఒక రౌండ్ వేసొద్దామని చెప్పేసి పిల్లల్ని తీసుకొని నేనైతే ముందుకు వెళ్తున్నాను. మా ఆయన అయితే లగేజ్ అయితే సదురుతున్నాడు. మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అయితే పెద్ద పెద్ద షాప్సే ఉంటాయి.
మన
ఎయిర్పోర్ట్ లో మనం బయట కొనుక్కున్న వాటికంటే ఎయిర్పోర్ట్ లో డబల్ రేట్ అనేది ఉంటుంది. ఏది కొనాలన్నా క్వాలిటీ అలాగే ఉంటుంది, కాస్ట్లీ కూడా ఉంటుంది. ప్రతిదీ బ్రాండెడ్ ఐటమే ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి, పర్ఫ్యూమ్ బాటిల్స్, వాచెస్, కమ్మలు కానీ ప్రతిదీ ఇంకా మనకు లేడీస్ కావాల్సినవి, జెంట్స్ కావాల్సినవి మొత్తం అయితే ఇక్కడైతే ఉంటాయి. మేము అవన్నీ చూసి వచ్చేసరికి మా ఆయన అయితే బ్యాగ్లో మొత్తం సర్దేశాడు. ఇంకా అవన్నీ తీసుకొని మళ్ళీ మేమైతే మా ఫ్లైట్ ఎక్కడ ఉంటుందో ఆ నంబర్ దగ్గరికి అయితే బ్యాగ్స్ అన్ని ఇంకా దీంట్లో అయితే పెట్టేసుకొని మేమైతే ఇంకా నిదానంగా ముందుకైతే వెళ్తున్నాము.
వెళ్ళాలి.
మాకైతే ఇంకా ఫ్లైట్కి ఇంకా చాలా టైమే ఉంది. ఇంటి నుంచి అయితే మేము 5 o'clockకి బయలుదేరాము. ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చే వరకు 7 అయింది టైం. ఫ్లైట్ టైం వచ్చేసి 9:50కి ఉంది.
వచ్చేసి
ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి మేమైతే ఇంకా స్లోగానే వెళ్తున్నాము. వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇంకా నేనైతే వెనక నుంచి మెల్లగా వెళ్తున్నాను. నాకు బయట దొరికే ప్రతి వస్తువు ఎయిర్పోర్ట్లో అయితే షాప్లో పెట్టి ఉంటే మనం 50 రూపీస్ పెట్టి కొంటే ఇక్కడైతే మనం 300 పెట్టి కొనాల్సిందే.
పెట్టారు.
ఇంత రేట్ ఎక్కువగా ఉంటుంది ఏది తీసుకున్నా సరే. ఇంకా ఇక్కడ వచ్చేసి 17 నెంబరు మేము కూర్చునే ప్లేస్. మా ఫ్లైట్ వెళ్ళే రూట్ ఇదే. ఇండిగో ఫ్లైట్ మేము వెళ్ళాల్సింది.
చాలా
టైం ఉంది, అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడు మనమైతే అక్కడికి వెళ్ళాలని చెప్పేసి మా ఆయన చెప్పాడు. ఇంకా ఇక్కడైతే మొత్తం చూపిస్తున్నాను నేను. ఫ్లైట్లో చాలా దూరం ప్రయాణం చేసే వాళ్ళకైతే ఇక్కడైతే పిల్లోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
షాప్లో
పిల్లోస్ కానీ అంటే పడుకోవడానికి కాదు కానీ మెడకి ఇలా పెట్టుకొని మెడ నొప్పి రాకుండా ఉండడానికి అయితే పిల్లోస్ అయితే ఉన్నాయి.
ఇక్కడ మేము వెళ్తూ
అంటే ఫోన్ బ్యాక్ కవర్స్ అయితే కనిపించాయి, అవి చాలా బాగున్నాయి. ఇంకా నేను చెప్పిన పిల్లోస్ అయితే ఇవి.
ఇప్పుడు
టైం వచ్చేసి 8 అవుతుంది. ఇంకా పిల్లలు కూడా బాగా ఆకలితో ఉన్నారని చెప్పేసి
అక్కడికైతే వెళ్ళి కూర్చున్నాము. ఇంకా పిల్లల్ని అయితే ఒక దగ్గర కూర్చోబెట్టి
ఫుడ్ అయితే ఆర్డర్ ఇవ్వడానికి అయితే వెళ్ళాము. ఈ ఫుడ్ రేట్ చూసేసి నాకైతే ఫుల్గా కడుపు నిండిపోయింది. అంత రేట్లు ఉన్నాయి మళ్ళీ ఎయిర్పోర్ట్లో. బయట 50 రూపీస్ పెడితే ఒక బర్గర్ వస్తుంది, కానీ ఇక్కడైతే ఒక్క బర్గర్ వచ్చేసి 350 రూపీస్ అంట. నాకైతే అవసరమా అనిపించింది, ఉండండిలే అన్నట్టు అనిపించింది. కానీ ఇంకా మా ఆయన అయితే తిందాం ఏదో ఒకటి అని చెప్పేసి, ఆకలి ఉంటారు తినకుండా ఉంటే అని చెప్పేసి ఇంకా తీసుకుంటున్నాడు.
పిల్లలు
ఏం తీసుకోవాలో చెప్పని అడుగుతున్నాను. ఆ రేట్ చూసిన తర్వాత నీ ఇష్టం అని చెప్పాను.
అయితే
ఇంకా మేమైతే చికెన్ బర్గర్ అయితే ఆర్డర్ చేసాము. ముగ్గురికి వచ్చేసి స్పైసీ చికెన్ బర్గర్ అయితే ఆర్డర్ చేసాము.
ముగ్గురు
ఇంకా మా చిన్న పాపకు వచ్చేసి మిల్క్తో నాన్ స్పైసీ చికెన్ బర్గర్ అయితే ఆర్డర్ చేశాడు. ఇక్కడ మా పాప అమ్మ అప్ప కావాలి, అప్ప అప్ప అని అడుగుతుంది. నేనేమో అప్ప వద్దు, ఇక్కడ అప్ప దొరకదు అని చెప్తున్నా. అప్ప తీసుకురా అని చెప్పి ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తుంది నాకు.
అను
మన భాషలో అప్ప అంటే ఇంకా చపాతీనే మళ్ళీ మళ్ళీ అలా అడుగుతుంది అన్నట్లు. మేమైతే మెమొరీ కోసం ఒక సెల్ఫీ అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఇలా ఫోటో దిగుతుండగానే మాకైతే ఇంకా ఫుడ్ అయితే వచ్చేసింది తినడానికి. ఇక్కడ మా ఆయన అయితే 4 బర్గర్స్, ఒక జ్యూస్, ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ చేశాడు. వీటన్నిటికీ రేట్ వచ్చేసి 1500 రూపీస్ అయిందంట. ఎయిర్పోర్ట్ లో అడుగు పెట్టగానే ప్రతిదీ చాలా కాస్ట్లీ రేట్ ఉంటుంది. ఏదైనా సరే బయట తినేసి రావడం బెటర్. నాకు ఇష్టమైన ఫుడ్ తినొచ్చు, అందులోనూ తక్కువ బడ్జెట్ లో ఉంటుంది.
అది
బ్రెడ్ ముక్కలకు వచ్చేసి ఇంకా 350 రూపీస్ అంటే ఇంకే చెప్పలేము అసలుకి రేట్లని. మా పాప మొత్తం తిన్న తర్వాత వాళ్ళ నాన్న అయితే ఇంకా మొత్తం మౌత్ క్లీన్ చేస్తున్నాడు టిష్యూ పేపర్. ఆ ముగ్గురిది కంప్లీట్ అయింది, కానీ ఇంకా మా చిన్న పాపది ఇంకా కంప్లీట్ అవ్వలేదు తినడము.
తో
ఇంకా తను స్లోగా తింటుంది, తినలే అని చెప్పేసి వదిలేసాను.
మా జున్ను
వాళ్ళ డాడీతో బర్గర్ చాలా బాగుంది, బర్గర్ చాలా బాగుంది, టేస్ట్గా ఉందని చెప్తుంది. ఇంకా తనైతే సీరియస్గా చూస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్పకు, మమ్మీ కోపం వస్తుంది, జంక్ ఫుడ్డే నీకు ఇష్టం అని చెప్పేసి తిడుతుంది అని చెప్పేసి వాళ్ళ డాడీ చెప్తున్నాడు. బర్గర్ తిన్న తర్వాత లాస్ట్లో అయితే మేము ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తింటున్నాము. ఇంకా జ్యూస్ అయితే మేమైతే తాగలేదు, ఇంకా మా ఆయన కోసమే అది. వెళ్తున్నది కోల్డ్ ప్లేస్ కాబట్టి మరీ కూల్వి తాగి రిస్క్ తీసుకోవడం ఎందుకని చెప్పేసి మేమైతే ముట్టలేదు వాటిని. తీసుకొచ్చిన వాటర్ అయితే అయిపోయాయి, మళ్ళీ అయితే వాటర్ కోసం అయితే వెళ్తున్నారు. ఇంకా మేమైతే మా ప్లేస్లలోకి వచ్చి అయితే కూర్చున్నాము ఫ్లైట్ కోసం ఇంకా వెయిట్ చేస్తూ. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా అయితే 9:30 అవుతుంది. అప్పుడైతే ఇంకా మా హ్యాండ్ బ్యాగ్స్ కూడా వాళ్ళకైతే ఇచ్చేసాము. హ్యాండ్ బ్యాగ్స్ కూడా వాళ్ళే తీసేసుకున్నారు.
హ్యాండ్
ఇంకా వాటికి కూడా ట్యాగ్ అయితే వేస్తున్నారు అక్కడ. వాటిని కూడా లాస్ట్లో మా చేతికి ఇస్తారంట. ఇప్పుడైతే ఫ్లైట్కి అయితే టైం అయిందని చెప్పేసి అనౌన్స్మెంట్ అయితే ఇస్తున్నారు. ఫ్లైట్ అయితే వెయిటింగ్లో ఉందని చెప్పేసి. ఇక్కడ చూడండి చాలా మంది అయితే వెయిటింగ్లో ఉన్నారు. ఫ్లైట్ నుండే ప్లేస్కి వెళ్ళడానికి అయితే ఇక్కడైతే చాలా మంది అయితే క్యూ కట్టారు. ఇంకా చాలా మంది అయితే ఇక్కడైతే ఎస్కలేటర్ పైన వస్తున్నారు. మేమైతే ఇంకా స్టెప్స్ ద్వారా అయితే కిందికైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి అయితే కొంచెం దూరంలోనే ఫ్లైట్ ఉంటుంది. ఇటు నుంచి అవుట్ సైడ్ వెళ్తే ఇంకా ఫ్లైట్ అనేది ఇగో ఇక్కడ చూడండి కనిపిస్తున్నది వచ్చేసి అక్కడ ఫ్లైట్లు అనేవి మొత్తం ల్యాండ్ అయినాయి. ఇది వచ్చేసి ఫ్లైట్ లోపలికి ఎంట్రన్స్ అన్నట్టు. ఇంకా ముందుగా మేమే వచ్చేసాము. దీని ద్వారానే డైరెక్ట్ ఫ్లైట్ లోకి వెళ్ళిపోతాము. మా జున్ను అయితే చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అవుతుంది ఫ్లైట్ లోపలికి వెళ్తున్నప్పుడు. చిన్నప్పుడు 3 ఇయర్స్ ఉన్నప్పుడు ఎక్కింది కదా, అంత గుర్తుండదు.
ఇప్పుడైతే
ఇప్పుడు తన ఏజ్ వచ్చేసి 5 ఇయర్స్.
ఇప్పుడు
ఇప్పుడైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అక్కడైతే మాకైతే welcome చెప్తున్నారు. లోపలికి వెళ్ళే ప్రతి ఒక్కరికి స్టార్టింగ్ లో అలా నిలబడి అయితే welcome అయితే చెప్తుంటారు. చిన్నపిల్లల్ని అయితే మరీ హాయ్ అని చెప్పేసి వాళ్ళైతే విష్ చేస్తూ లోపలికైతే తీసుకుంటారు.
ఇక్కడైతే ఇంకా మా సీట్లు వచ్చేసి లాస్ట్లో ఉన్నాయి కాబట్టి మేమైతే వెనక్కి వెళ్తున్నాము. ముందైతే మా వేదన వెళ్ళింది, ఇంకా తనైతే వెళ్ళి సీట్లో కూర్చుంది.
మా నలుగురికి ఒకే దగ్గర సీట్లు అయితే ఉన్నాయి, దూరం దూరం అయితే ఏమి ఇవ్వలేదు.
మేమైతే ఎవరికి వాళ్ళం మా సీట్లలో కూర్చున్నాము. ఇంకా మా జున్ను అయితే విండో సీట్ దగ్గరనే కూర్చుంది.
వీడియో తీసుకోవడానికి
వీలుగా ఉంటుంది, కొంచెం ఇటు సైడ్ రా అంటే అస్సలు రావట్లేదు తనైతే.
ఫ్లైట్ టేక్ ఆఫ్ కంటే ముందు కొంతమంది ఫ్లైట్లో ఉండే క్రూ వాళ్ళు వచ్చి చిన్నపిల్లలు ఎవరి దగ్గర అయితే ఉంటారో వాళ్ళ దగ్గరకు వచ్చి జాగ్రత్తలు అయితే చెప్తుంటారు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ బటన్స్ అయితే వాళ్ళైతే చూపించారు. ఆక్సిజన్ అందకుంటే ఈ బటన్ ఒత్తాలి, ఎమర్జెన్సీ కోసం ఏ బటన్ ఒత్తాలో వాళ్ళైతే చెప్పారు.
ఫ్లైట్లో
మొత్తం అయితే ఫుల్ మెంబర్స్ అయితే నిండిపోయారు. ఇంతకు ముందు ఎప్పుడు ఫ్లైట్ ఎక్కినా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఈసారి మాత్రం చాలా అంటే చాలా టెన్షన్ ఉంది. అందులోనూ ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పేసి ఫ్లైట్ ఎక్కడానికి అదృష్టం అవసరం లేదు, కానీ ఫ్లైట్ దిగడానికి మాత్రం ఖచ్చితంగా అదృష్టం అనే చెప్తాను నేనైతే.
ఎక్కడ చూసినా ఫ్లైట్ క్రాషెస్ జరుగుతున్నాయి కదా. భూమి పైన
నూకలు ఉంటేనే మనమైతే దిగుతాం అనుకొని ఇంకా నేనైతే మనసులో అయితే దేవుని అయితే తలుచుకుంటున్నాను.
ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయింది. టేక్ ఆఫ్ అయిన టైంలో ఫ్లైట్ వ్యూ మొత్తము ఆ హైదరాబాద్ సిటీ మొత్తం చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది.
నిజం చెప్పాలంటే నైటే చాలా బాగుంటుంది కింద వ్యూ మొత్తం చూడాలంటే. ఫుల్ లైట్స్ తో అయితే హైదరాబాద్ మొత్తం నిండిపోయింది కదా. ఇక్కడ చూసినా లైటింగ్స్, ఫుల్ లైటింగ్స్, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే కొద్దిసేపు విండో సీట్ దగ్గర కూర్చున్నాను. విండో సీట్ దగ్గర కూర్చున్నానని చెప్పేసి మా పెద్ద పాప అయితే చాలా ఏడుస్తుంది. ఇంకా తనకైతే సీట్ ఇచ్చేసి ఫుల్ గా నిద్రపోయింది.
తనైతే
ఫ్లైట్ అయితే ల్యాండింగ్ టైంకి వచ్చేసి టైం 12:30 అవుతుంది.
ఇప్పుడు వచ్చేసింది.
ఇంకా 12:30కి ఫ్లైట్ అయితే ల్యాండ్ అవుతుంది.
ఫ్లైట్
ల్యాండింగ్ టైంలో నాకు చెవులకైతే ఎయిర్ అయితే ఫుల్గా వెళ్ళిపోయింది. చెవులు అయితే రెండు క్లోజ్ అయిపోయాయి.
మొత్తానికి ఫ్లైట్ అయితే ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. ఢిల్లీలో అయితే ఫుల్ వర్షం అయితే వస్తుంది. మా పాప వాళ్ళ నాన్నతో కలిసి ఎస్కలేటర్ అయితే వస్తుంది. నేనైతే బై వాక్ వస్తున్నాను. నాకైతే ఎస్కలేటర్ అంటే చాలా భయము, నేను ఎక్కలేను ఎప్పుడు.
మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్ వచ్చేసి మార్నింగ్ 5:30కి ఉందంట. ఇంక అప్పటి వరకు అయితే వెయిట్ చేయాలి. ఇప్పుడైతే షోల్డర్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, అవైతే ఎక్కడున్నాయో అవైతే తీసుకోవాలి మేము. అక్కడ ఇంకా బెల్ట్ దగ్గర బ్యాగ్స్ తీసుకోవడానికి అయితే ఇక్కడ రన్నింగ్ బెల్ట్ ఉంటుంది.
వచ్చాము.
ఈ బెల్ట్ దగ్గర అయితే తీసుకున్నాము.
పెద్ద
లగేజ్ బ్యాగ్స్ అనేవి ఇంకా రావు, అవి చాలా టైం పడుతుంది. మేము లాస్ట్ ప్లేస్ ఎక్కడైతే వెళ్తున్నామో ఆ ప్లేస్లో లేలో అయితే ఉంటాయి, అక్కడైతే తీసుకోవాలి.
ఇవి జస్ట్
చిన్న బ్యాగ్స్ కాబట్టి మేమైతే ఇవి తీసుకొని ముందుకైతే వెళ్తున్నాము. వర్షం పడుతుందని చెప్పేసాను కదా, ఇంకా బ్యాగ్స్ అయితే బాగా తడిసిపోయాయి.
పిల్లలు
ఇద్దరిని తీసుకొని ఇంకా బ్యాగ్స్ అయితే తీసుకొని మేమైతే ముందుకైతే వెళ్తున్నాము. ఇది ఢిల్లీ ఎయిర్పోర్ట్, చూడండి ఎంత బాగుందో. ఎయిర్పోర్ట్స్ అయితే చాలా నీట్.
మేము
మేమైతే కొద్దిసేపు అయితే ఇక్కడే కూర్చున్నాము. ఇంకా కొంతసేపు కూర్చున్న తర్వాత టైం ఇప్పుడు చూడండి 1:48 అయితే టైం అవుతుంది. వెళ్ళాల్సిన ఫ్లైట్కి అయితే చాలా దూరం అయితే నడవాలి, అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా కొద్దిసేపు అయితే అక్కడే కూర్చున్నాము. అక్కడ కూర్చున్న తర్వాత ఇప్పుడైతే మళ్ళీ మేము నెక్స్ట్ ఏ ఫ్లైట్కి వెళ్ళాలో అక్కడికైతే వెళ్తున్నాము. ఫ్లైట్ టికెట్లోనే ఆ ఫ్లైట్ నెంబర్ అయితే ఉంటుంది, ఇక్కడైతే కూర్చోవాలనేది. ఫస్ట్ అయితే మేము ఎక్కాల్సిన ఫ్లైట్ నెంబరు 9 అని చెప్పారు, అక్కడైతే వెళ్ళి కూర్చున్నాము. ఈ వరకు అక్కడే కూర్చున్నాము. ఇంకా మళ్ళీ అనౌన్స్మెంట్ వచ్చింది, మేము వెళ్ళాల్సిన ఫ్లైట్ వచ్చేసి 40 నెంబర్ పైన ఉందని చెప్పేసి 40 నెంబర్ వరకు అయితే వెళ్ళాలి.
9 నుంచి
ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము మేము.
అక్కడైతే
ఫ్లైట్ అనౌన్స్మెంట్ అయితే ఇస్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా ఫ్లైట్ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడైతే ఎయిర్ బస్ అయితే ఇచ్చారు మాకు.
అయితే
ఎయిర్ బస్ నుంచి ఏరోప్లేన్ ఎక్కడ ఉందో అక్కడ వరకు అయితే ఫ్లైట్ వరకు అయితే ఎయిర్ బస్లో వెళ్ళాము.
ఇప్పుడు మార్నింగ్ అయితే 6 అవుతుంది టైం.
ఫ్లైట్ అయితే చాలా అంటే చాలా లేట్ ఉంది ఇక్కడ మార్నింగ్ టైంలో. లొకేషన్ అంతా మార్నింగ్ టైంది ఢిల్లీలో చూడండి. ఇప్పుడు ఫ్లైట్ టేక్ ఆఫ్ కంటే ముందు
వర్షం అక్కడక్కడ పడుతుంది, అందుకే వెదర్ అంతా కూల్గా ఉంది.
ఫ్లైట్ ఎక్కిన తర్వాత దాదాపుగా 1 అవర్ అయితే అలాగే కూర్చున్నాము. అప్పటికి ఇంకా టేక్ ఆఫ్ అవ్వలేదు ఫ్లైట్ అనేది.
ప్యాసింజర్స్
ప్యాసింజర్స్ అయితే ఫుల్ ఉన్నారు, అనౌన్స్మెంట్ వస్తూనే ఉంది. ఇదంతా ఫ్లైట్స్ ఉండే ఏరియా. ఇగో ఎయిర్ బస్, అక్కడ వచ్చేవన్నీ ఎయిర్ బర్డ్స్. ఇంకా ఫ్లైట్స్ చూడండి ఎలా టేక్ ఆఫ్ అవుతున్నాయో, స్లోగా టేక్ ఆఫ్ అవుతాయి అన్నట్లు. ఎక్కిన ఫ్లైట్ స్లోగా అయితే మూవ్ అవుతుంది. హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వచ్చిన తర్వాత ఒక టెన్షన్ అయితే తగ్గింది. మళ్ళీ ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కిన తర్వాత మళ్ళీ టెన్షన్ అయితే స్టార్ట్ అయింది. కింది నుంచి చూస్తే మేఘాలు పైకి ఎలా కనిపిస్తుంటాయి కదా, మేఘాల పైన ఫ్లైట్ వెళ్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది చూడండి.
నాకే
పాల సముద్రం పైన ఫ్లైట్ వెళ్తున్నట్టు చాలా అంటే చాలా బాగుంటది.
అనిపిస్తుంది కదా.
ఫ్లైట్ అనేది మేఘాలను దాకుతూ పైకి వెళ్తుంది కాబట్టి ఆ సౌండ్ అనేది బాగా వినిపిస్తుంది. మేఘాలు తాకినప్పుడు ఫ్లైట్ అనేది కదులుతుంది అన్నట్టు బాగా. ఫ్లైట్ కదిలినప్పుడల్లా కొంచెం అనేది భయం అయితే ఉంటుంది, ఎందుకంటే అది పైకి పైకి పోతుంది కదా, కొంచెం సౌండ్ కూడా వస్తుంది మేఘాలు తాకినట్టు.
మేము
దిగవలసిన ప్లేస్ అయితే రానే వచ్చింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి లే లడక్.
ఇక్కడ
ఇదంతా చూడండి, మొత్తం మంచు కొండలు, ఎత్తైన కొండలు.
చూడండి
ఆ కొండల మధ్యలో మొత్తం మేఘాలు ఎలా కమ్ముకొని ఉన్నాయి కదా, చాలా కూల్గా ఉంది ఎక్కడైతే.
వెదర్ కూడా
ఫ్లైట్ ల్యాండింగ్ కి 25 మినిట్స్ ముందే అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. విండోస్ అయితే మొత్తం క్లోజ్ చేసుకొని ఉండాలని చెప్పేసి. నేనైతే మధ్య మధ్యలో కొద్దిగా ఓపెన్ చేస్తూ వీడియో తీస్తూ కట్ చేస్తున్నాను.
ఫ్లైట్ అనేది
కొద్ది కొద్దిగా ల్యాండ్ అవుతుంది చూడండి. ఇది లే సిటీ మొత్తము, లడక్ సిటీ. ల్యాండింగ్ టైంలో మధ్య మధ్యలో కొండలు, ఆ కొండలకు మొత్తం మంచు ఉంది, మేఘాలు కూడా ఆ కొండలకు ఆనుకొని ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. ఫ్లైట్లో నుంచి చూస్తుంటే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక్క చెట్టు కూడా కనిపిస్తలేదు, మొత్తం మంచు మేఘాలు తప్ప. ఫ్లైట్ ల్యాండింగ్ టైంలో అయితే నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే ఆ ఫ్లైట్ రెక్కలు అనేవి కొండలకు తాకుతున్నాయి అన్నట్టుగా చాలా కింది నుంచి అయితే ఫ్లైట్ వెళ్తుంది.
వెళ్తున్నాయి.
Flight landing time take off టైంలోనే కదా చాలా మందికి భయం వేసేది. ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి సింధు రివర్. అక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో. మేము ఉండేది కూడా ఈ సింధు రివర్ కి కొద్ది దూరంలోనే. చూడండి ఎంత మంచి అనిపిస్తుందో వాటర్. ఇది వచ్చేసి సింధు రివర్. ఇక్కడ నాకు తెలిసింది ఏంటంటే ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత ఎక్కువసేపు అయితే ఇక్కడ ఎయిర్పోర్ట్ అనేది చాలా చిన్నగా ఉంటుంది.
ఇక్కడ
ఫ్లైట్స్ వచ్చినట్టే వెళ్ళిపోతూ ఉంటాయి. నైట్ అయితే ఇక్కడ ఉండవు ఎక్కువసేపు. ఇది మొత్తం డిఫెన్స్ ఏరియా కాబట్టి ఎక్కువసేపు ఉండడానికి అలో లేదు. ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన తర్వాత నేనైతే వీడియో తీయలేదు, ఎందుకంటే అక్కడ వీడియో అలో లేదు, కనీసం ఫోటో తీసుకోవడానికి కూడా అలో లేదు అక్కడ.
ఇక్కడైతే
హైదరాబాద్ లో మేము ఇచ్చిన లగేజ్ అంతా అన్ని లగేజ్లు కలిపి మేమైతే ఇంకా బయట అయితే వెయిట్ చేస్తున్నాము. మాకైతే యూనిట్ నుంచి అయితే కార్ అయితే వచ్చేసింది. లగేజ్ అంతా కార్లో పెట్టేసుకొని మేమైతే క్వార్టర్స్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్నది మొత్తం వచ్చేసి లే సిటీ. ఫ్లైట్ దిగినబడే వెదర్ అంతా చాలా కూల్ ఉంది. అసలు మాకైతే ఆక్సిజన్ కూడా అందలేదు. కొద్ది దూరం నడిచినబడే మాకైతే ఫుల్ ఆయాసం అనిపించింది.
పరిగెడితే ఎలా ఆయాసపడతారో అలా. మన సైడ్ వెదర్కి ఈ వెదర్కి చాలా అంటే చాలా డిఫరెన్సెస్ అయితే ఉంది.
అనిపించింది.
లడక్ దాటిన తర్వాత ఈ లడక్ బార్డర్ అనేది చైనా బార్డర్. అటు సైడ్ అయితే చైనా వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎక్కడ చూసినా చాలా మంది నాకైతే చైనా ఫేస్ వాళ్ళైతే కనిపించారు. వాళ్ళ లాంగ్వేజ్ కూడా చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. ఇక్కడ వాళ్ళ రైటింగ్ కూడా చైనీస్ రైటింగే ఉంది. ఇక్కడ ఉండే వాళ్ళు బుద్ధాన్ని పూజిస్తారంట. ఎక్కడ చూసినా బుద్ధ టెంపుల్సే ఉన్నాయి. రైటింగ్ కూడా దానికి సంబంధించిందే. మన సైడ్ దర్గాలు, స్టాచ్యూస్ ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలాగే పెట్టి ఉన్నారు ఎక్కడ చూసినా సరే.
ఉంది.
ఇక్కడ కనిపిస్తున్న ఈ కట్టడం చూడండి ఎలా ఉందో, సేమ్ ఇలాగే ఉంటాయి ఎక్కడ చూసినా చిన్న బిల్డింగ్స్ కానీ పెద్ద బిల్డింగ్స్ కానీ. ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లు మాత్రమే ఇక్కడ మొలుస్తాయి. ఇవి తప్ప వేరే చెట్లు ఎక్కడ ఉండవు. ఇవి మాత్రమే ఈ ప్రదేశంలో మొలిసే చెట్లు. మన సైడ్ మాత్రము చాలా రకాల చెట్లు ఉంటాయి కానీ ఇక్కడ ఈ చెట్టు తప్ప వేరే చెట్లు ఉండవు.
అందుకోసం
అందుకోసమే ఇక్కడైతే ఆక్సిజన్ అనేది ఉండదు. మన సైడ్ వేప చెట్టు, కానుగ చెట్టు, చాలా రకాల చెట్లు ఉంటాయి. ఇక్కడైతే ఆక్సిజన్ అనేది అప్ డౌన్ అవుతూ ఉంటదంట.
ఇక్కడైతే కదా
పల్స్ రేట్ కూడా ఫాస్ట్ గా పడిపోతూ ఉంటదంట. అలవాటు పడితే మాత్రం స్ట్రాంగ్ గానే ఉండొచ్చు. కాకపోతే అంటే అలవాటు పడే వరకు కొంచెం అయితే టైం అయితే పడుతుంది.
మొత్తానికి
మేమైతే క్వార్టర్స్కి అయితే చేరుకున్నాము. అక్కడికి వెళ్ళేసరికి మాకైతే రూమ్లన్నీ క్లీన్ గా అయితే పెట్టేశారు.
రూమ్ పక్కన
అయితే పక్కన వేరే హిందీ వాళ్ళు ఉంటారు. వాళ్ళైతే మాకు లంచ్, బ్రేక్ఫాస్ట్ అనేది వాళ్ళే ప్రిపేర్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి తిని ఇంకా కొంతసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాం.
మేమైతే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్.
ఉన్నాము.